పూసల పూసల నెయ్యి ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా మీకు. ఫస్ట్ పచ్చడితో తిందాం. కరెక్ట్ సరిపోయినాయండి. సాల్ట్ కానీ కారం కానీ నేనైతే ఊరికే అట్లా అందాద అంటారు కదా అట్లా పెట్టిన, అయినా కానీ సూపర్గా టేస్టీగా ఏది పట్టదు అసలు. ఇందులో సాల్ట్ పట్టదు, కారం పట్టదు, చాలా బాగుంది. హలో అండి, welcome back to wow women. అందరు ఎట్లున్నారు, బాగున్నారా అండి? ఇంకా ఈరోజు అయితే ఇప్పుడు సీజన్ కదా, మామిడికాయ తురుము పచ్చడి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా ఈజీగా కూడా. ఇంకా నేను తురిమి పెట్టుకున్నా. ఇక్కడ కావాల్సినవి అయితే ఒక కప్పు కారపొడి, ఒక 6 టీ స్పూన్స్ అయితే కారపొడి, 3 టీ స్పూన్స్ సాల్ట్. మనం అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు కదా. కొంచెం ఎల్లిపాయ, ఆయిల్ ఇవన్నీ రెడీగా పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ తురుము దాదాపు కప్పు నిండా పెడితే 2 కప్పులు అవుతుంది. ఓకేనా? తురుము కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ ఆవపొడి ఒక 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. నిలువ పచ్చళ్ళు అయితే కానీ ఎక్కువ వేసుకోవాలి. ఇది మనం రోజు టిఫిన్స్లో కానీ, ఇంకా ఇడ్లీ, దోశ, పెసరట్టు అన్నిటికీ అన్నంలో కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. చేసుకుందాం పదండి. ఇంకా నేను ఇలాంటి పాత్ర ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే కడాయిలో వేసుకునేది కానీ ఇందులోనే చల్లారనిచ్చి ఇందులోనే కలుపుతామనేసి ఇది తీసుకున్నా. ఇక్కడైతే గిన్నె వేడయ్యేలోపు చూడండి, ఈరోజు మనది స్పెషల్ మునగకాయల సాంబార్, చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్లో ఈ రెసిపీ కూడా ఉంది, తప్పకుండా చేసుకోండి. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు సాంబార్ను. ఒక 4-5 రకాలుగా చేసుకోవచ్చు కదా. నేనైతే చాలా ఈజీగానే చేస్తాను అండి. ఒకవేళ వీలైతే మీరు చూడండి. ఇంకో మా వారికి ముక్కలు ముక్కలు కావాలి, ముక్కలు కాదండి ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఇలాంటివి. అమ్మ దొరుకుతలేవమ్మా, ఆహాహా అమ్మ మీకు చూపెడతానంటే ఇది దాక్కుంటున్నాయి చూడండి. ఇలాంటి ఉల్లిపాయలు చూడండి, కొంచెం సగం ఘాటు పెట్టి ఇలా వేస్తే వారికి ఇష్టం అన్నమాట మా వారికి. అందుకే చాలా వేసినా కానీ మనకు దొరుకుతలేవు అవి. గిన్నె వేడైంది, ఒక కప్పు ఆయిల్ తీసుకుంటున్నా. నేనైతే పల్లి నూనె అయితే బాగుంటుందండి టేస్టీ, కానీ పల్లి నూనె తీసుకున్నా.
ఒక తురిమి పెట్టుకోవడమే లేట్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, క్షణాలలో అయిపోతుంది. సీజనల్ కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారైనా చేసుకోవాల్సింది. ఒకసారేమో నూరిన పచ్చడ, ఒకసారేమో తురుము పచ్చడి. నేను అన్నీ గమనించిన టేస్ట్ తురుము పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. దేనికదే టేస్ట్, కాకపోతే తురిమిన పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా ఆయిల్లో కొన్ని మెంతులు, కొంచెం ఎక్కువ ఉంటేనే పోపులు బాగుంటుంది కదా. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీరా. పప్పులు మన ఇష్టం వేసుకోవచ్చు, నిలువ పచ్చడి కాదు కదా, టేస్టీగానే ఉంటే లైట్గా వేస్తున్నా. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుందాం. చూడండి, కాస్త వేగిన తర్వాత స్టీల్ దాంట్లో పోపు పెట్టుకుంటే మాత్రం తొందరగా వేడవుతుందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా వేగినాయి కదా పోపులు. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్పు ఎల్లిపాయలు, ఇష్టం మనం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇవి కూడా బాగా వేగాలి. కొందరు ఏంటంటే పచ్చడిని తురుమును కూడా ఇందులో కలిపేస్తారండి. అలా కలిపితే దాని టేస్ట్ కొంచెం మారుతుందండి. అందుకే మనం ఇప్పుడు కలపట్లేదు తురుమును. చల్లారిన తర్వాతనే ఉప్పు కారం కలుపుకుందాము. ఇప్పుడేమో తురుములో కొంచెం సాల్ట్ని ఈ పొడి కలిపి పెడదాం, ఓకేనా? ఇప్పుడైతే పోపు బాగా వేగిందండి, కరెక్ట్గా వేగింది. ఇప్పుడు కాస్త పసుపు వేసుకుందాం లైట్గా. దీన్ని చల్లారబెట్టి అప్పుడు మనం మన తురుము పచ్చడిలో కలుపుదాం, ఓకేనా? స్టవ్ అయితే ఆఫ్ చేసిన చల్లారనిద్దామండి. మనం తురుము వేసుకుందామండి. తురుము వేసుకొని సాల్ట్ కలుపుకుందామండి. ఒక 3 టీ స్పూన్స్ సాల్ట్ వేసిన. ఎక్కువైతే వేసుకోకండి, తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే కష్టం, ఓకేనా? తర్వాత ఒక 2 టీ స్పూన్లు ఆవపొడి చాలు, మరీ ఎక్కువ వద్దు. కొంచెం మెంతి పొడి అండి, వేయించిన మెంతుల్ని పొడి చేసిన కాస్తనే వేయాలి, మరీ ఎక్కువ వేస్తే చేదవుతుంది. ఇప్పుడు మంచిగా అన్నీ కలిసిపోయేటట్టుగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఇంకా లోపు మన పోపు కూడా చల్లారిపోయింది.
పూర్తిగా చల్లారకున్నా పర్వాలేదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. మరీ వేడి దాంట్లో మాత్రం కారం వేయొద్దండి. చూడండి ఇప్పుడు బాగా చల్లారింది, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు కారం కలుపుకుందాం. ఇంకా కొత్త కారం అయితే బాగుండేదండి. ఇంకా కొత్త కారం అయితే చాలా మంచి కలర్ఫుల్గా కనబడుతుంది. ఇది పాత కారం అయినా కానీ మంచి కలరే ఉంది. మళ్ళీ చేసుకుందాం ఏంది, కొత్త కారం పట్టించిన తర్వాత మళ్ళీ చేసుకుందాం ఒకసారి. ఇంకా ఉంది ఇందులో కారం, కొంచెం ఇందులో వేసి ఇంకా మన తురుము పచ్చడి అయితే రెడీ అయింది. ఇంకా దీని టేస్ట్ చూస్తానండి నేను. ఇది దాదాపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మనం వాటర్ తడపకుండా ఎన్ని రోజులైనా ఉంటుంది అనుకోండి. 15 డేస్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తాను. రైస్ పెట్టుకున్నాను లైట్గా, టేస్ట్ చూపెట్టి అన్నీ కరెక్ట్ ఉన్నాయా, ఇంకేమైనా పడతాయా. తురుము పచ్చడి పెట్టుకున్నాను, దీంతో పాటు కాస్త ముద్దపప్పు, రెండింటితో టేస్ట్ చేసి మీకు చూపెడతా. ఇంకొకటి మెయిన్ చూడండి, పూసల పూసల నెయ్యి ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా మీకు. ఫస్ట్ పచ్చడితో తిందాం. ఫస్ట్ ముద్ద ఎవరికి? ఫస్ట్ ముద్ద మీకే. మీ అందరి వంతుకు నేను టేస్ట్ చేసి చెప్తా. చూడండి ఎలా ఉందో చూద్దాం. కరెక్ట్ సరిపోయినాయండి. సాల్ట్ కానీ కారం కానీ నేనైతే ఊరికే అట్లా అందాద అంటారు కదా అట్లా పెట్టిన, అయినా కానీ సూపర్గా టేస్టీగా ఏది పట్టదు అసలు ఇందులో, సాల్ట్ పట్టదు, కారం పట్టదు, చాలా బాగుంది. ఇప్పుడు ముద్దపప్పు తురుము పచ్చడ, ఇది చూద్దాం ఎలా ఉంటుందో కాంబినేషన్. చాలా టేస్టీగా ఉంది, తొందర తొందర చేసినా కానీ చాలా సూపర్గా ఉంది. ఇప్పుడైతే ఇది చూద్దాం మనం, పప్పు నెయ్యి తురుము పచ్చడి.
ఇంకా మాటలు లేవండి. తప్పకుండా మీరు సేమ్ ఇదే పద్ధతిలో చేసుకొని ఎలా ఉందో చెప్పండి. అట్లాగే మన వీడియోస్ అన్నీ చూడండి WOW WOMAN ఛానల్లో. ఓకే అండి, thank you. అందరు వీడియోని చూసి మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.